సిక్స్త్ క్లాస్ రెండో పాఠం గ్లోబు భూమికి నమూనా. అందులో మొదటి బిట్టు, భారత కాలమానం ప్రకారం రేఖాంశం ఏది? ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం. రెండు, కొలంబస్ ఐరోపా ప్రాంతం పశ్చిమ దిశగా బయలుదేరి భారతదేశానికి చేరాలని అనుకున్నాడు. కానీ అతను చేరిన ప్రదేశం ఏమిటి? ఆన్సర్ కరేబియన్ దీవులు. మూడు, భూమి ప్రతిదినం ఏ దిక్కు నుంచి ఏ దిక్కుకు భ్రమణం చేస్తుంది? ఆన్సర్ పడమర నుంచి తూర్పుకు. అక్షాంశాలన్నింటిలోకి పొడవైన అక్షాంశం? ఆన్సర్ భూమధ్య రేఖ. ఐదు, భూమి నీలిరంగులో కనిపించడానికి గల కారణం ఏమిటి? ఆన్సర్ మహాసముద్రాలు. ఆరు, భూమధ్య రేఖతో కలుపుకొని మొత్తం అక్షాంశాలు ఎన్ని? ఆన్సర్ నూట ఎనభై ఒకటి. ఏడు, ఎన్ని సంవత్సరాల క్రితం వరకు ప్రజలు భూమి బల్లపరుపుగా ఉందని నమ్మేవారు? ఆన్సర్ ఆరు వందల సంవత్సరాలు. ఎనిమిది, కొలంబస్ ఏ సంవత్సరంలో భారతదేశం చేరాలనుకున్నాడు? ఆన్సర్ క్రీస్తు శకం పద్నాలుగు వందల తొంభై రెండు. తొమ్మిది, కొలంబస్ అనే నావికుడు ఏ దేశస్థుడు? ఆన్సర్ ఇటలీ దేశస్థుడు. పది, ప్రపంచంలో అతిపెద్ద మహాసముద్రం ఏది? ఆన్సర్ పసిఫిక్ మహాసముద్రం. పదకొండు, అక్షాంశాలను ఏ దిక్కు నుంచి ఏ దిక్కుకు గీస్తారు? ఆన్సర్ పడమర నుంచి తూర్పుకు. పన్నెండు, భూమధ్య రేఖ నుంచి ఉత్తర ధ్రువం వరకు గల అర్ధగోళం? ఆన్సర్ ఉత్తరార్ధగోళం. పదమూడు, భూమిని రెండు సమాన భాగాలు చేయు రేఖ? ఆన్సర్ భూమధ్య రేఖ. పద్నాలుగు, భూమధ్య రేఖ నుంచి దక్షిణ ధ్రువం వరకు గల అర్ధగోళం? ఆన్సర్ దక్షిణార్ధగోళం. ఒక ధ్రువం నుంచి వేరొక ధ్రువాన్ని నిలువుగా కలుపుతూ ఉండే రేఖలను ఏమంటారు? ఆన్సర్ రేఖాంశాలు.
పదహారు, అరవై ఆరున్నర డిగ్రీల దక్షిణ అక్షాంశం ఏది? ఆన్సర్ అంటార్కిటిక్ వలయం. పదిహేడు, భూమిని అడ్డంగా ఉన్న ఊహారేఖలేవి? ఆన్సర్ అక్షాంశాలు. పద్దెనిమిది, గ్రీనిచ్ రేఖాంశం అనగా? ఆన్సర్ సున్నా డిగ్రీల రేఖాంశం. పంతొమ్మిది, అంతర్జాతీయ దినరేఖ అని దేనిని అంటారు? ఆన్సర్ నూట ఎనభై డిగ్రీల తూర్పు పశ్చిమ రేఖాంశం. ఇరవై, ఏ అర్ధగోళంలో ఎక్కువ జలం ఉంది? ఆన్సర్ దక్షిణార్ధగోళం. ప్రపంచంలో సంవత్సరం అంతటా గడ్డకట్టుకొని ఉండే సముద్రం ఏది? ఆన్సర్ అంటార్క్టిక్ మహాసముద్రం. మొత్తం రేఖాంశాలు ఎన్ని? ఆన్సర్ మూడు వందల అరవై. భారతదేశంలో ఏ అర్ధగోళంలో ఉంది? భారతదేశం ఏ అర్ధగోళంలో ఉంది? ఉత్తరార్ధగోళంలో.